ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహారుషి, ప్రగతికి రూపమై నిలిచిన మహారుషి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం పేదల అండా దండ జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
ఈరోజు అదృష్టమైన రోజు. మే 2వ తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేర మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి రావటం అంటే చాలా సంతోషమైన విషయం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 సంవత్సరంలో నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అదే పదే అమరావతి పునర్నిర్మాణం చేయాలి, 2 సంవత్సరాల కాలంలోనే దాన్ని కూడా పూర్తి చేయాలనేది వారి తపనది. అందుకు తగినట్టుగా కూడా ప్రోత్సహిస్తూ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు నిధులు సమకూర్చడం అనేది గొప్ప విషయం. అది ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న నమ్మకంతో ల్యాండ్ పూలింగ్లో దాదాపు 40,000 ఎకరాలు అనేది ముందు ఇచ్చి, మరొకసారి కూడా ఆ ఉన్న రైతులందరూ పరిసర ప్రాంతాల్లో ఒక 40,000 ఎకరాలు కూడా మేము కూడా ఈ ల్యాండ్ పూలింగ్లో వస్తాం, డెవలప్ చేయండి అని చెప్పి ముందుకు రావటం అనేది అరుదైన విషయం. భారతదేశంలో కూడా ఎక్కడా కూడా అటువంటిది ల్యాండ్ పూలింగ్లో ఇంత ఎక్స్టెంట్ అనేది రావటం లేదు. ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ దాదాపు 65,000 కోట్ల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమాలు కూడా చేసుకుంటూ 1 లక్ష కోట్ల వరకు ఒక మంచి ప్లానింగ్ చేయటం అనేది పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఇది సక్సెస్ అవుతుంది. మోడీ గారు రాకనని అంటేనే ఇందుకు శుభ సూచకం అది. అందుకు ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మోడీ గారి ఈ పునర్నిర్మాణ కార్యక్రమంలో కూడా శంకుస్థాపన కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటే ఎంతో అదృష్టం అని భావిస్తూ ఒంగోలు ప్రజానీకానికి అందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా కోరుకుంటూ, దయచేసి అందరూ కూడా ఈ మోడీ గారి సభకు కూడా వచ్చేసి ఆ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఏదైతే అమరావతి పునర్నిర్మాణ సందర్భంగా ప్రధానమంత్రి గారి కార్యక్రమానికి ఈరోజు దగ్గర దగ్గర మన జిల్లా నుంచి 200 బస్సుల వరకు అన్ని నియోజకవర్గాల నుంచి వెళ్తూ ఉన్నాయి. మన ఒంగోలు నుంచి 60 బస్సులు ఇప్పుడే రెడీ చేసి అన్నీ కూడా పంపిస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర ఒంగోలు నుంచే ఒక 3000 మంది, అదేవిధంగా ఒక 100 వెహికల్స్, 4 వీలర్స్ కూడా పోతూ ఉన్నాం. అందరూ కూడా ఒక బాధ్యతగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రధానమంత్రి గారు వచ్చేది మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం. అదేవిధంగా ఉండే ఈ 5 సంవత్సరాల్లో ఆగిపోయిన అమరావతిని మళ్ళా కూడా మొదలుపెట్టేసి ప్రజలకు అంకితం చేయడానికి వస్తున్న ప్రధానమంత్రికి మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారి బాటలో నడుచుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ప్రజల్లో కూడా ఒక మంచి ఉత్సాహం, చైతన్యంతో ఈరోజు అందరూ కూడా బయలుదేరారు. అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీ ఎత్తున ఈరోజు సభకు 5 కోట్ల మంది ఈరోజు సభకు కూడా అటెండ్ అవ్వటం జరుగుతూ ఉంది. దీనికి 49,000 కోట్లతోటి ఈరోజు శంకుస్థాపనలు కూడా ప్రధానమంత్రి గారు ఇవాళ శంకుస్థాపన చేయబోతున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రాజెక్టులు, రోడ్స్ కానీ, ఈ బ్రిడ్జెస్ కానీ, అదేవిధంగా అమరావతి క్యాపిటల్లో ఈ పర్మనెంట్ అసెంబ్లీ కానీ, అదేవిధంగా సెక్రటేరియట్ కానీ, ఇవన్నీ కూడా ఇవాళ అలా భూమి పూజ చేయబోతా ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా జయప్రదం జరగాలి, రాష్ట్రం ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈరోజు ప్రజల్లో కూడా ఒక చైతన్యంతో అందరూ కూడా పాలుపంచుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ప్రధానమంత్రి గారికి, అదే ముఖ్యమంత్రి గారి పిలుపు మీదకు వచ్చిన అందరికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తాం.
వసతులు ఏమేమి ఇస్తున్నారు?
కూడా మేము కూడా ఎండాకాలం కాబట్టి ప్రికాషన్స్ తీసుకున్నాం. ప్రతి బస్సుకు కూడా ఒక 4-5 కేసులు వాటర్ బాటిల్స్ పెట్టాం, వరీస్ పెట్టాం. అదేవిధంగా ఫుడ్ కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఫుడ్ పార్సల్స్ కూడా అన్నీ కూడా చేసి పెట్టాం. ఆ ఫుడ్ కూడా వాళ్ళు ప్రభుత్వం తరపున వాళ్ళు ఇస్తున్నారు, పార్టీ తరపున మనం కూడా ఇచ్చాం. ఎక్కడ కూడా మన వల్ల వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా వాళ్ళకి ఫుడ్ కానీ అన్నీ కూడా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నాం. ప్రతి బస్సుకు కూడా ఒక ఇన్ఛార్జ్ పెట్టాం. ఇన్ఛార్జ్ ఎవరు ఎక్కారు, మళ్ళీ తీసుకొచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమాలు కూడా చేసాం. కాబట్టి పూర్తిగా మనం ప్రికాషన్స్ తోటి అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా సభకి వెళ్తున్నారు. అంతా కూడా బాగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం. ఎన్ని పోయినాయి?
సందర్భంగా నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ అమరావతిని రాబోయే కాలంలో అద్భుతమైన రాజధానిగా నిర్మించడానికి ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది. మా కాన్స్టిట్యున్సీలో దగ్గర దాదాపు 40 బస్సులు వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ప్రజలు వాళ్ళకై వాళ్ళే ఉత్సాహంగా వచ్చి ఎక్కి మన రాజధానికి సపోర్ట్ ఇద్దామని, రాబోయే కాలంలో ఇది ఒక అద్భుతమైన రాజధాని అని చాలా ఉత్సాహంగా జనాలు ఎక్కారు. అరేంజ్మెంట్స్ కూడా గవర్నమెంట్ బ్రహ్మాండంగా చేసింది. నీళ్లు, టిఫిన్ అన్నీ, ఎందుకంటే కొద్దిగా ఎండగా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగా ప్లాన్ చేసి ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతుంది.
చెప్పాయా? చెప్పు,
ఈ ఫంక్షను అద్భుతమైన సక్సెస్ జరుగుతుంది.
నేనే మాట్లాడుతున్నాను చెప్పు,
ప్రజల్లో ఉన్న ఉత్సాహం చూస్తూ ఉంటే రాజధాని బ్రహ్మాండంగా నిర్మాణం పడుతుందని, రాబోయే కాలంలో మన దేశంలోనే ఒక అద్భుతమైన రాజధానిగా నిలబడుతుందని పూర్తి నమ్మకం.
నేనే మాట్లాడుతున్నాను చెప్పు.
నమస్కారం.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు.